హాయ్ అండి, SVS Collections మీ భాను మాట్లాడుతుంది. నేను చూపించేవన్నీ ఇక్కడ క్లాత్స్ రా సిల్క్ మీద ఎంబ్రాయిడింగ్ వర్క్స్ అండి. ఇవన్నీ బ్లౌజెస్ అన్నీ ఇవి వచ్చి మనకి 1 మీటర్ 150 రూపీస్ మాత్రమే. మనకి అన్ని శారీస్కి ఇప్పుడు డిజైనర్గా బ్లౌజ్ కావాలి, మగ్గ వర్క్ కావాలి, అన్నీ చేయించుకోవాలంటే కొంచెం కష్టం కదా. ఇది ఏదైతే మనకి రీజనబుల్గా 150 రూపీస్ మాత్రమే. మనకి ప్లెయిన్ శారీస్ మీద ఇలా డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే దాని పార్టీ వేర్ లుకింగ్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు పట్టు శారీస్ కూడా ఇప్పుడు డిజైనర్గా ఆన్ the way సెపరేట్గా మనం బ్లౌజ్ వేసుకోవడానికి, ఇలాగే ఇప్పుడు అందంగా లుకింగ్ ఉండడానికి ఇవి చూసుకుంటున్నారు ఇప్పుడు అందరూ. శారీకి బ్లౌజ్కి సంబంధమే ఉండట్లేదు. మనకు అలా ఏదైనా ఆల్ శారీస్కి మ్యాచ్ అయ్యేలాగా బ్లౌజెస్ అన్నీ అవైలబుల్గా ఉండండి మన దగ్గర కలర్స్ అవిని. మీకు ఏదైనా నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని మాకు పంపిస్తే మీకు ఆన్లైన్లో మీకు కొరియర్ కూడా చేస్తాము. కొరియర్ కూడా అవైలబుల్గా ఉంది మీకు ఆన్లైన్లో. ఓకేనా? కింద డిస్క్రిప్షన్ మీద మా ఫోన్ నెంబర్ ఇస్తాము, చూడండి, దాన్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏమైనా కలర్స్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పంపించవచ్చు. కేవలం 1 మీటర్ 150 రూపీస్ మాత్రమే. ఇది మనకి పన్నా కూడా మీకు మీటర్ పావు పన్నా ఉంటుందండి. మనకు పన్నా కూడా బిగ్ పన్నా, 1.5 తీసుకుంటే 2 బ్లౌజెస్ కూడా అయిపోతాయి మీకు. ఓకే, కలర్స్ అన్నీ ఆల్ కలర్స్ అవైలబుల్ అండి. కలర్స్కి అయితే సంబంధం లేదు ఒకదానికొకటి. మీరు మళ్ళీ మళ్ళీ చూడొచ్చు. మీకు ఏదన్నా డౌట్ ఉన్నా, కలర్స్ కావాలన్నా వాట్సాప్ కూడా నేను పెడతాను మీకు ఏమన్నా కావాలన్నా. ఓకేనా? ఇవన్నీ ఇప్పుడు ఆషాఢ ఆఫర్స్ అండి. తగ్గించి మనం లేకపోతే దీని వాల్యూ వచ్చి 350 రూపీస్. ఈ 350 రూపీస్ వాల్యూ వచ్చి ఇలా మనం 150 రూపీస్కే వస్తుందంటే చాలా గ్రేటే కదా. మరి అందుకని త్వరగా ఆర్డర్ ఇవ్వండి మీరు కూడాని. ఓకే, ఫుల్ రెడ్ కలర్స్ అండి. కలర్స్ అయితే చెప్పక్కర్లేదు, స్టాక్ అయితే అవైలబుల్. త్వరగా కాల్ చేయండి, త్వరగా కాంటాక్ట్ అవ్వండి. మీరు ఎంత త్వరగా చేస్తే అంత త్వరగా మేము పార్సిల్ చేసేసి మీకు పంపించేస్తాం మీ ఇంటికి. ఇంకా ఏమన్నా కావాలా, ఇంకా ఏమన్నా చూడాలనుకున్న వాట్సాప్ ద్వారా మీరు కాంటాక్ట్ కూడా అవ్వచ్చు. మా దగ్గర మగ్గ వర్క్, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజెస్ కూడా సేల్స్ ఉన్నాయండి. ఓకేనా? బాయ్.